నమస్తే అండి, నేను Ratna pilla. ఒకప్పుడు అల్లూరి సీతారామరాజు గారు మన్యం ప్రజల సమస్యల్ని తీర్చడానికి ఎంత కృషి చేశారో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా గిరిజనుల సమస్యలు తీర్చడానికి కృషి చేస్తున్న వ్యక్తి మా కోసమే వచ్చారు అని గిరిజనులు భావిస్తున్నారు. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతోమంది మంత్రులు వచ్చారు, ముఖ్యమంత్రులు చేశారు, కానీ కనీస అవసరాలు కూడా ఆ గిరిజన ప్రాంతాల్లో లేవు. నడవడానికే కష్టసాధ్యమైన ప్రదేశానికి నడుచుకుంటూ వెళ్ళి చావురాయి చావురై అనే గ్రామం దాటుకొని గిరిశిఖరానికి వెళ్ళి అక్కడ ప్రజలతో మమేకమయ్యారు ఆయన. సో నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ సాధారణ ప్రజల మధ్యలో కూర్చుని ప్రజల ఆప్యాయతను, ప్రేమను కూడా పంచుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. నాయకుడికి ఉండవలసిన లక్షణాలు ఉన్న వ్యక్తిగా పేరు తెచ్చుకుంటున్నారు. రోడ్లు వేయడం గొప్ప కాకపోవచ్చు, అసలు రోడ్డు అంటే తెలియని ప్రాంతాల్లో రోడ్డు వేయడం మాత్రం ఖచ్చితంగా గొప్పే. ప్రజల్లోకి వెళ్ళడం గొప్ప కాకపోవచ్చు, కానీ ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేలు కూడా వెళ్ళని ప్రాంతాల్లో పర్యటించి అక్కడ వాళ్ళ సమస్యల్ని తీర్చడానికి వెళ్ళడం మాత్రం గొప్పే. నా పెద్ద కొడుకు వచ్చారు అని రాములమ్మ అనే ఆవిడ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో తన సమస్య పవన్ కళ్యాణ్ గారు తీరుస్తారని చెప్పారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చి దాన్ని నిజం చేశారు. పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మాకు తన మన అనే భేదం లేదు అని. పొలంగూడ అనే గిరిజన గ్రామంలో బీటీ రోడ్లు వేయడం వల్ల ఆ గిరిజన గ్రామంలో మొదటిసారి అంబులెన్స్ కూత మోగింది, ఆ కూత వినిపించింది. సో ఈ అభివృద్ధి కార్యక్రమాల వల్ల మా కూటమికో ప్రభుత్వానికో డబ్బులు వస్తాయనో లేదా ఓట్లు వస్తాయనో కాదు, మీ కష్టం కూటమి ప్రభుత్వం కష్టంగా భావిస్తుంది. కూటమి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. ప్రజల్లో మమేకమై తిరిగితేనే గిరిజన యొక్క బాధలు బాధలు కావచ్చు, వేదనలు కావచ్చు తెలుస్తాయి. కాబట్టి నేను కూడా మా నాయకులకి అదే చెప్తున్నాను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. సో అక్కడ ప్రజల సాధక బాధకాన్ని స్వయంగా చూసి హామీలు ఇవ్వడం కాదు, ఆచరించి చూపిస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, నాలుగు నెలల క్రితం మన్యం జిల్లాకు వెళ్ళాను నేను, ఆ రోడ్లు వేసే మీ దగ్గరికి నేను వస్తాను అని అని చెప్పడం చేసి ఆ రోడ్లు వేశాను. మరికొన్ని రోడ్లకి సంబంధించిన శంకుస్థాపనలు ఆయన చేయడం జరిగింది. సో అల్లూరి సీతారామరాజు ఆ మన్యం జిల్లాకు వెళ్ళాలంటే చాలామంది భయపడతారు, ఎందుకంటే మావోయిస్టుల ప్రభావితం కలిగిన ప్రాంతం అది. ఇటువంటి ఎటువంటి సంఘటనలైనా కూడా జరుగుతాయి. అలాంటి ప్రాంతాలకు ఆయన నడిచి వెళ్ళి ఆ ప్రజలతో మమేకమై వాళ్ళ యొక్క సాధక బాధకాలు తెలుసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సో డెబ్బై ఎనభై గ్రామాలకి అసలు రోడ్డు సదుపాయమే లేదు. వాళ్ళ అత్యవసర పరిస్థితులైనా సరే, ప్రాణాల మీదకి వచ్చినా సరే డోలీల్లో వెళ్ళడము లేదా ప్రాణాలు విడవడం. సో ఇలాంటి పరిస్థితి నుంచి బయటికి తీసుకురావాలి అని మొదటిగా రోడ్డు సదుపాయం కల్పించాలనే ఉద్దేశమే పవన్ కళ్యాణ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం చూడొచ్చు. సో అడవి బిడ్డలకి అండగా కూటమి ప్రభుత్వం ఉంటుంది అని చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది.
మీరు అనుకుంటున్నారేమో ఓట్లు సీట్లు మాకు అసలు ముఖ్యమే కాదు, నాకు గిరిజన సంక్షేమమే మా ప్రభుత్వ ఆశయం అని ఆయన పదే పదే చెప్పడం జరిగింది. ఆయన మాటలు చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు రోడ్ల పరిస్థితిని నేను చూసి చాలా ఆవేదన చెందాను. అలాగే మూడు నెలల క్రితం రోడ్లు అభివృద్ధికి మళ్ళీ వస్తానన్న మాటతోనే ఈ అడవి తల్లి బాట మీ ముందుకొచ్చాను అని ఆయన చెప్పడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం ఈ ఐదేళ్లలో ఏజెన్సీ అభివృద్ధి కోసం తొంభై రెండు కోట్లు ఖర్చు పెడితే ఈ కూటమి ప్రభుత్వం ఏడాదిలోనే ఒక వెయ్యి ఐదు కోట్ల మంజూరు చేసింది అని చెప్పారు. సో అడవి తల్లి రుణం తీర్చుకోవడానికి ఏం చెయ్యాలన్నా ఏ ఏం చెయ్యాలన్న ఆలోచనతోనే అడవి తల్లి బాట కార్యక్రమాన్ని చేపట్టాను అని చెప్పారు. ఆయన ముఖ్యంగా గిరిజనులకి చెప్పిన విషయాలు ఏంటి అంటే, గిరిజన ప్రాంతాల యువత గంజాయి సాగు చేయొద్దు, పర్యాటకం వైపు మీరు దృష్టి పెట్టండి, గిరిజనులకి అండగా నిలబడే ప్రభుత్వం మాది అని ఆయన చెప్పడం జరిగింది. అడవినే నమ్ముకున్న గిరిపుత్రుల గురించి మనసుతో నేను ఆలోచిస్తాను, మీ అభివృద్ధి అభ్యున్నతి కోసమే నేను నిత్యం పరితపిస్తూ ఉంటాను. మాకు ఓట్లు సీట్లు అసలు ముఖ్యమే కాదు, గిరిపుత్రుల సంపూర్ణ అభివృద్ధి అలాగే జీవనశైలి పెంపుదలే మాకు ముఖ్యం అని రాష్ట్ర మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు తెలపడం చేస్తాం. సో కేవలం మాటలు చెప్పి శంకుస్థాపనలు ఫలకాలు వేసి వెళ్ళిపోయే ప్రభుత్వం కాదు, వారం రోజుల్లోనే పనులు మొదలయ్యేలా చేస్తాను, సకాలంలో పనులు పూర్తయ్యేలా బాధ్యతని నేను తీసుకుంటాను అని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నన్ను నమ్మండి, మాట మీద నిలబడే వ్యక్తిని నేను. గిరిజనులు అంటే నాకు ప్రాణం. అలాగే పచ్చని చెట్లను చూసిన మనసుకు నాకు పులకరిస్తుంది. అడవిని నమ్ముకుని బతికే బిడ్డల బతుకులు చూస్తే ఆవేదన కలుగుతుంది. అందుకే రెండు వేల పద్దెనిమిదిలో పోరాట పోరాట యాత్ర సమయంలో అరకులో వారం రోజుల పాటు నేను పర్యటించాను. ఆ సమయంలోనే అడవి బిడ్డల కోసం ఏదైనా చెయ్యాలి అని నేను బలంగా అనుకున్నాను. సో వీళ్ళ యొక్క బాధని తీర్చడం కోసమే నాకు అధికారం ఉంటే బాగుండు, అలాగే గిరిపుత్రుల కోసం అధికారం ఇవ్వమని నేను దేవుణ్ణి కోరుకున్నాను అని ఆయన అన్నారు. అనుకున్నట్టుగానే ప్రజలు బలమైన నమ్మకంతో నన్ను నిలబెట్టారు, నన్ను గెలిపించారు. కాబట్టి ఈ మీరు ఈ పెద్ద బాధ్యతని ఎలా అయితే నాకు ఇచ్చారో ఆ బాధ్యతని నేను నెరవేరుస్తాను. మూడు నెలల క్రితం ఏజెన్సీ ప్రాంతంలో పర్యటించినప్పుడు రోడ్ల నిర్మాణం విషయంలో అభివృద్ధి చేసేందుకు పక్కా ప్రణాళికతో వస్తానని మాట ఇచ్చాను. ఇప్పుడు అదే ప్రణాళికతో మీ ముందుకి వెయ్యి కోట్ల పైబడి నిధుల్ని తీసుకుని వచ్చాను. అలాగే డోలీ మోతలు లేని రాష్ట్రంగా నేను తీర్చిదిద్దుతాను అని మీకు మాట ఇచ్చాను. అలాగే మాట నిలబెట్టుకుంటాను అని చెప్పడం చేశాం. అరకు వస్తున్న సమయంలోనే చుట్టూ కొండలు కావచ్చు, లోయలు, అలాగే మొక్కలు, ఈ జీడి మామిడి తోటలు కావచ్చు, రిసార్ట్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తున్నప్పుడు వాళ్ళ యొక్క గృ ఇల్లు చూస్తున్నప్పుడు, పచ్చదనం చూస్తున్నప్పుడు అడవి తల్లికి నేను ఏదో చెయ్యాలి అన్న ఆలోచనతో నేనున్నాను. అలా వచ్చిన కార్యక్రమం ఈ అడవి తల్లి బాట అనే కార్యక్రమం అని ఆయన చెప్పడం చూసాం. అలాగే ఒక టూరిజాన్ని అభివృద్ధి చేయాలి, పూర్తి స్థాయిలో ఇక్కడ అభివృద్ధి చెందాలి, దేశం మొత్తం కూడా అరకు వైపు చూసేలా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలి. సో నేను దీనికి బాధ్యతగా తీసుకొని ముందుకు వెళ్తాను, ఖచ్చితంగా దీన్ని నేను దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళేలాగా నేను కార్యక్రమాల్ని చేపడతాను అని ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే గిరిజన గ్రామాలతో ఎప్పుడైతే కనెక్టివిటీ అనేది ఉంటుందో, రోడ్డు సదుపాయాలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. కాబట్టి ఈ కనెక్టివిటీ కోసమే నేను ముందుగా రోడ్ల నిర్మాణం అనేది పూర్తి చేయడానికి సన్నాహాలు చేశాను. ఖచ్చితంగా ఇవి పూర్తవుతాయి అని కూడా చెప్పారు. అలాగే ఇక్కడ కాఫీ తోటలు పెరగడం వల్ల, దీన్ని పెంచడం వల్ల ఉపాధి అనేది పెరుగుతుంది. అలాగే ఇక్కడ మేము చూస్తున్నట్లయితే మూఢనమ్మకాలు ఉన్నాయి, అవి మానండి. అడవుల్ని కాపాడుకోవడం, ఇంకా ఏజెన్సీ ప్రాంతాల్లో చేతబడి, ఇవన్నీ మూఢనమ్మకాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఈ నమ్మకాలుని మానేయండి, ఇది కరెక్ట్ కాదు. మనసులో మంచి ఉద్దేశం అనేది ఉంటే, ఏదైనా సాధించాలి అన్న బలమైన సంకల్పం ఉంటే మనల్ని ఎవరూ కూడా అడ్డుకోలేరు. కాబట్టి నేను అసెంబ్లీలోకి అడుగు పెట్టను, పెట్టనివ్వను అన్న వాళ్ళే ఇప్పుడు అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోతూ ఉన్నారు. కాబట్టి మనసులో మంచి ఉంటే ఎదుటి వాళ్ళు చెడు చేసినా కానీ ఆ సంకల్ప బలం మనల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మనసుకు మంచి ఆలోచనలు ఇవ్వండి, మంచి మేధస్సుని ఇవ్వండి అని ఆయన చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మూఢనమ్మకాల వైపు మీరు వెళ్ళకండి అని యువతకి దిశానిర్దేశం చేయడం కూడా మనం చూసాము.